ఈ పాటని AI చేయగలదా? వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ భవిష్యత్తును, వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకునే పరిస్థితి ఈ కాలంలో చాలానే ఉంది. AI ఈ AI నుంచి తెలుగు లేదా మన ఇండియన్ రీజనల్ లాంగ్వేజెస్కు ముప్పు ఉందా? IT నుండి నేను వైటీలోకి ఎందుకు కాల్పెట్టాను, అంటే యూట్యూబ్లోకి ఎందుకు కాల్పెట్టాను? హలో ఫ్రెండ్స్, ఈ వీడియోను రెండు పార్ట్లుగా చేస్తున్నాను. ఒకే వీడియోనే part one part one part two అని ఉంటుంది. ముందుగా ఇప్పుడు AI ట్రెండ్ కదా, ఈ పాటని AI చేయగలదా? AI ద్వారా ఈ పాట లిరిక్స్ను చేయవచ్చా? AI ఈ AI నుంచి తెలుగు లేదా మన ఇండియన్ రీజనల్ లాంగ్వేజెస్కు ముప్పు ఉందా? ఉంటే ఎలా ఉంటుంది? AI తెలుగు తెలుగును తెలుగులో ఉపయోగ ఉపయోగించబడుతుందా? అసలు తెలుగులో ఎన్ ఎన్ని లక్షల అక్షరాలు ఉన్నాయో అన్ని లక్షల అక్షరాలను డేటా సెట్స్లో ప్రిపేర్ చేయగలమా? బేసికల్గా AI అనేది ఒక ఇంగ్లీష్ ఓరియంటెడ్ ఏజెంట్ టూల్. ఈ ఏజెంట్ టూల్లో మన తెలుగును డేటా సెట్స్లో ప్రిపేర్ చేసి దాన్ని వాడడం కుదురుతుందా? కుదిరినా కూడాను అంత స్పష్టంగా అంత కరెక్ట్గా ఉండగలుగుతుందా? ఏ AI AI ఏజెంట్కు వెరిఫికే వెరిఫికేషన్ చేయడానికి లేదా ఒక కంటెంట్ని AI ద్వారా చేసినప్పుడు దాన్ని వెరిఫై చేయడానికి హ్యూమన్ ఇన్ లూప్ అనేది ఉపయోగిస్తారు. దాన్ని వర్క్ ఫ్లో లాగా యూస్ చేసుకోవచ్చు. హ్యూమన్ ఇన్ లూప్ పెట్టినా కూడాను AI అనేది హ్యూమన్ ఇన్ లూప్లో ఎవరైతే వెరిఫై చేస్తున్నారో వాళ్ళకు అంత నాలెడ్జ్ ఉంటుందా? టెక్నాలజీ వైజ్ ఉంటుందే కానీ లాంగ్వేజ్ వైజ్ వాళ్లకు అవగాహన కానీ నాలెడ్జ్ కానీ ఉంటుందా? IT నుండి నేను వైటీలోకి ఎందుకు కాల్పెట్టాను, అంటే యూట్యూబ్లోకి ఎందుకు కాల్పెట్టాను? తెలుగు గురించి నా వంతు చెప్పడానికి లేదా తెలుగును నేను మరవకుండా ఉండడానికి ఈ కంటెంట్స్ చేస్తున్నాను. తెలుగు గొప్పదనం మనకు ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచినో కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి తెలుసున్నదే. ఈ తెలుగు AI వచ్చిన తర్వాత తెలుగుకు హాని కానీ ఎలాంటి ఆపద రాకూడదు అనేది నా అభిప్రాయం. ఇకపోతే నేను ఈ యూట్యూబ్లో కంటెంట్స్ ఓన్లీ స్ఫూర్తిదాయక దాయకమైన పాటల గురించి, దానిలో ఉన్న సాహిత్యం గురించి, దాంట్లో ఉన్న మీనింగ్ గురించి చాలా తేలికగా మనకు అర్థమవుతుందని నేను చెప్పడానికి కృషి చేస్తున్నాను. ఎందుకంటే మనం వేదాలు కానీ శ్లోకాలు కానీ మనము దాన్ని అర్థం చేసుకొని మన జీవితానికి అన్వయం చేసుకునేంత గొప్పవాళ్ళు మనం లేదు, మనకు మనం లేదన్నమాట. సాధారణ పాటలు, సినిమా పాటల ద్వారా ప్రతి లేమ్యాన్కు లేదా ప్రతి చిన్న ఇల్లిటరేట్ కూడాను అర్థమయ్యే విధంగా సాహిత్యం ఉంటుంది. కాబట్టి దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అని చెప్పడమే నా కృషి. ఈ ఇక పాటకు వస్తే ఎంతోమంది యువకులు లేదా టీనేజర్స్ ప్రేమలో పడి, ప్రేమ అనే ముసుగులో పడి వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ భవిష్యత్తును, వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకునే పరిస్థితి ఈ కాలంలో చాలానే ఉంది. ఇంతకుముందు కూడా ఉండింది, బట్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంక మరీ పెరిగిపోయింది. అందుకోసమే ఈ పాట ఈ పాట గురించి నేను కొద్దిగా చెప్పదలుచుకున్నాను. నిన్న ఎస్పీబి గారి వర్ధంతి కదా, ఈ పాట ఆయనకు ఆయన ఆయన వర్ధంతి సందర్భంగా ఈ పాట చేయడం జరుగుతుంది. ఈ పాట ఆయన స్వరంలో వింటుంటే ప్రతి పదాన్ని ఆయన హైలైట్ చేసి అండర్లైన్ చేసినట్టుగా ఉంటుంది. ఆ ఈ పాట వింటుంటే ఎలాంటి వాళ్ళకైనా కనువిప్పు కలుగుతుంది అనమాట. సో ఈ ప్రేమ అనే ముసుగులో పడి వాళ్ళు ఎవరైతే జీవితాలు నాశనం చేసుకుంటున్నారో ఈ పాటను వింటే కొద్దిగా గొప్ప అర్థం చేసుకుంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది అని నా అభిప్రాయం. అసలు సీతారామ శాస్త్రి గారు ఈ పాటని ఎంత అనుభవించి రాసింటారో, చాలా చాలా కష్టమైన పాట యాక్చువల్గా. ప్రతి యువకులకి కన్ఫ్యూజన్స్, ఆ ఏజ్లో కన్ఫ్యూజన్స్, చిక్కులు, అర్థం కాని సిచ్యువేషన్స్, దాన్ని తీసుకొని దాంతో స్టార్ట్ చేసినట్టున్నారు ఆయన. నీ ప్రశ్నలు నీవే ఎవ్వరూ బదులు ఇవ్వరుగా, నీ చిక్కులు నీవే ఎవ్వరూ విడిపించరుగా, ఏ గాలో నిన్ను తరుముతుంటే అల్లరిగా, ఆ గాలో లేదో తెలియదంటే చెల్లదుగా. ఏదో ఒక అట్రాక్షన్ పైన వెనకాల పడుతుంటారు వీళ్ళు. మనం ఏదైనా చెప్తే పెద్దవాళ్ళు ఇలా కాదు, ఇది లేవు, ఇది ఇది ఇలా కాదు, ఇలా చేయకూడదు అంటే అదంతా ఏమీ లేవు అని చెప్తే కూడాను వాళ్ళు వినిపించుకోరన్నమాట. ఆ గాలో లేదో తెలియదంటే చెల్లదుగా, ఇది మాత్రము చాలా బాగుంటుంది.
పది నెలలు తలలో మోసిన అమ్మాయినా అప్పుడో ఇప్పుడో కననే కనను అంటుందా? అమ్మకే అసలు వాడిని కన్నా అమ్మకే తెలియదు వాడిని ఎప్పుడు కనాలో ఎప్పుడు కనకూడదో అనేసి ఆమె డిసైడ్ చేయలేదు. సో పది నెలలు తలలో మోసిన అమ్మాయినా అప్పుడో ఇప్పుడో కనన కనను అంటుందా? తనే చెప్పలేకపోతుంది కదా. ప్రతి కుసుమం తనదే అనదే విరిసే కొమ్మైనా గుడికో జడుకో సాగనంపగా ఉంటుందా? ప్రతి మొ ప్రతి మొక్కలోనూ పూలు అనేది ఆ మొక్క వదులుకొని వదులుకోవాలి. గుడికో జడకో సాగనంపగా ఉంటుందా? బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా. సో ఈ స్కూల్లో చదివే వాళ్ళకు అదే ప్రపంచము, ఇంక ప్రపంచం బయ ఆ స్కూల్ బయట ఉన్న ప్రపంచాన్ని వాళ్ళకి ఇంకా వాళ్ళకు అర్థం అవ్వదు కాబట్టి అదే ప్రపంచం అనుకుంటుంటారు. ఎంత బాగా రాశారు అసలు. పొర పడినా పడినా జాలి పడదే కాలం మనలాగా, ఒక నిమిషం కూడా ఆగిపోదే నువ్వొచ్చేదాకా. మన కోసం కాలం అనేది వెయిట్ చేస్తూ ఉంటుందా? దాని పాటుకు అది వెళ్ళిపోతూనే ఉంటుంది. సో మనం చేయాల్సిన పనులు చేయకుండా అలాగే ఉంటే మనం అలాగే ఉంటాం, మనం ముందుకే వెళ్ళలేము. సో అలలుండని కల కడలేదని అడిగేందుకే తెలివి ఉందా? కలలుండని కనులేవని నిత్యం నిదురముందా? సముద్రంలో అలలు ఉండవని ఉండ అలలే ఉండవని అడిగేందుకు తెలివి ఉందా? అలలుండని కడలేదని, అలలు లేని సముద్రం లేదని అడిగేదానికి తెలివి ఉందా? అలలు ప్రతి సముద్రంలో ఉంటుంది కాబట్టి అది అర్థం చేసుకోవాలి. సో ఇలా చాలా అసలు ఎంత బాగా రాశారు ఆయన. గతితోచని గమనానికి గమ్యం ఉంటూ ఉందా? మనకు మనకి ఏమి తోచుకు తోచుకున్నా ఉంటే మనకు గమ్యం ఎక్కడ ఉంటుంది? గమ్యం అనేది ఉండదు. మనం ఎక్కడ వెళ్ళి చేరము, అలాగే ఉంటాం అనమాట. సో వలపేదో వలవేస్తుంది, వయస్సేమో అటు తోస్తుంది. ప్రతి అట్రాక్షన్కు వీళ్ళు అట్రాక్ట్ అయిపోతుంటారు అనమాట, ప్రతి దానికి అట్రాక్ట్ అయిపోతుంటారు. సో వయసు అలాంటిది. గెలుపు అంటే ఏదో ఇంతవరకు వివరించే రుజువు రుజువేముంది? గెలుపు గెలుపు అనేదే వాళ్ళకి తెలియదు కదా ఆ ఏజ్లో ఏ ఏమి సాధించ సాధించే ఉండరు అని చెప్తున్నాడు ఆయన. సుడిలో పడు ప్రతినావా చెబుతున్నది వినేవా. సో ఇది సుడి లాంటిది అనమాట. ఈ ప్రేమ అనేది పడిపోతే ఒకసారి బయ బయటికి రావడమే కష్టం. అది చెప్తుంటే కూడా వినద వినడం వినే పరిస్థితులు వాళ్ళు ఉండరు అది చెప్తున్నాడు ఆయన.
పొరపాటున చేయి జారిన తరుణం తిరిగి వస్తుందా? మనకు పొరపాటున ఏదైనా మిస్ చేసుకున్నామంటే మళ్ళీ అది మళ్ళీ తిరిగి వస్తుందా? ఆ టైం మళ్ళీ మనకు రాదు కదా. ఒకసారి టైం వెళ్ళిపోతే, మనల్ని దాటి వెళ్ళిపోతే ఆ టైం మళ్ళీ రాదు మనకు. ప్రతి పూటగా పుటలా తన పాట వినిపిస్తూ వివరిస్తుందా? ప్రతి సిచ్యువేషను ఒక పాట, ఒక మనకు ఒక పాఠం. ప్రతి పూట ఒక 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 పేజీ లాగా అనమాట. తన పాఠం వివరిస్తుందా అని అడుగుతున్నాను ఆయన. సో వివరించి వివరిస్తుందా వివరిస్తుంది మనం తెలుసుకోవాలి, మనం నేర్చుకోవాలి. మన కోసమే తనలో తను రగిలే రవి తన పతాపనంద కనుమూసిన తర్వాతే పెను చీకటి చెబుతుందా? ఇది పగులు పగులుకున్నంత వాల్యూ రాత్రి రేయి అయితే కానీ, సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత కానీ మనకు తెలియదు అనమాట అది చెప్తున్నాడు. సో ఇది చాలా పెద్ద పాట. సో ఈ పాట లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు వినండి, చూడండి. సో ప్రతి తల్లిదండ్రి వాళ్ళ పిల్లలు టీనేజ్లో వచ్చేక ముందే ఈ పాటను, ఇలాంటి పాటలు ముఖ్యంగా వాళ్ళకు వినిపిస్తూ ఉండాలి. వాళ్ళు చెప్తూ ఉంటే వాళ్ళకు అర్థమవుతుంది. సో ఈ ప్రేమ అనే ముసుగులో పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉంటారని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడింది. Thank you.